ఓం నమః శివాయ. శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమపురుషుడు. యత్కృతం శివభక్తానాం తత్ శివస్య కృతం భవేత్. ఒక శివభక్తునికి ఏమి చేస్తామో అది సాక్షాత్తు శివునికే చేసినట్లని శాస్త్రవచనం. శివుడు ఈ ప్రపంచంలో అనువనువున వ్యాపించి ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఏ జీవి సంతోషించినా శివుడు సంతోషిస్తాడు. ఈ ప్రపంచంలో ఏ జీవి ఆనందించినా శివుడు ఆనందిస్తాడు. దేవాలయాల్లోని విగ్రహాల్లో కంటే కూడా జీవులలోనే శివుడు సజీవంగా కొలువై ఉన్నాడు. శివ ఏవ దేవాది దేవం, శివ ఏవ ఆదిదేవం, శివ ఏవ పరమపురుషం. జై కాట్రేడ్. కాట్రేడ్ అంటే శివుడు అని అర్థం. అనాది కాలం నుండి అడవి పుత్రులు వేటకు బయలుదేరే ముందు కాట్రేడ్ పూజ చేసేవారని చరిత్ర అంశం. కాట్రేడ్ అంటే శివుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివ అనే రెండు అక్షరాలను ఎవరు స్మరిస్తారో వారి కష్ట నష్టాలు తొలగిపోతాయి. శివ అంటే శాంతం, శివ అంటే చైతన్యం, శివ అంటే ధ్యానం, శివ అంటే పరమసుఖం, శివ అంటే విశ్రాంతి, శివ అంటే పరంధామం, శివ అంటే శుద్ధం, శివ అంటే పూర్ణత్వం, శివ అంటే భద్రం, శివ అంటే అధిష్టానం, శివ అంటే మంగళం, శివ అంటే మూలం, శివ అంటే శుభం, శివ అంటే మోక్షం. ఒక్క మాటలో చెప్పాలంటే శివుడు సర్వలోకమయుడు, శివుడు సర్వలోకాతీతుడు, శివుడు నిర్నరుడు, సదాశివుడు గుణయతుడు, శివుడు నిరాకరుడు, సదాశివుడు సాకరుడు, శివుడు క్రియాశూన్యుడు, సదాశివుడు క్రియాసహితుడు. శివుడే బ్రహ్మ విష్ణు రుద్రమహేశ్వర సదాశివులకు మూలం. కోటాను కోట్ల భువనాలను సృజించిన దైవం శివుడు. కోటాను కోట్ల బ్రహ్మలను సృజించిన దైవం శివుడు. కోటాను కోట్ల విష్ణువులను సృజించిన దైవం శివుడు. కోటాను కోట్ల రుద్రులను సృజించిన దైవం శివుడు. మోక్షకారకుడు ఒక్క శివుడు మాత్రమే. శివ సాక్షాత్కారం పొందకుండా జీవుడు శివుడు కాలేడు. శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమపురుషుడు. ఓం నమః శివాయ. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం. ఓం నమః శివాయ. శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమపురుషుడు. శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమపురుషుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మన కూడా లేదా? పట్టుకుంటే.